Welcome to my YouTube channel. ఈరోజు వీడియోకి వచ్చినంత మనకు రాష్ట్రీయ కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో వీడియోలోకి వచ్చే ముందు మీ అందరికి కూడా PNR All INFORMATION తరఫున హోలీ శుభాకాంక్షలు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్లో పనిచేస్తున్నటువంటి సంస్థ. ఇందులో మనకు 50 వేకెన్సీలు ఉన్నాయి. అర్హతలు ఉన్నట్లయితే తప్పకుండా ఈ నోటిఫికేషన్కి అనేది అప్లై చేసుకోండి. స్టార్టింగ్ 22,000 శాలరీ ఉంటుంది. అదేవిధంగా 60,000 వరకు శాలరీ పెరుగుతుంది. అట్ the same time మీకు మంచి అలవెన్సెస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆపరేటర్ ట్రైనింగ్ ఉద్యోగాలు ఇవి. క్వాలిఫికేషన్ చూసుకుంటే 1/2/2019 నాటికి కంప్లీట్ చేసి ఉండాలి. నేను చెప్పే క్వాలిఫికేషన్స్ ఏవైనప్పటికీ కూడా కంప్లీట్ అయి ఉండాలి. లాస్ట్ ఇయర్ చదువుతున్నాము మేము అప్లై చేసుకుంటాం అంటే లేదు, ఓకేనా. Full time and regular BSc కెమిస్ట్రీలో కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా NCVT నుంచి AOCP ట్రేడ్లో కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా అండ్ జనరల్ OBC అభ్యర్థులు అయితే 50% మార్కులు ఉండాలి. లాస్ట్ ఇయర్ లేదా ఫైనల్ లాస్ట్ 2 సెమిస్టర్స్ లేదా టోటల్ యావరేజ్ అయినప్పటికీ 50% మార్కులు ఉండాలి. 55% SC ST వాళ్ళైతే 50% మార్కులు ఉండాలి. అదేవిధంగా వీళ్ళు కూడా NCVTలో AOCP trade అనేది కంపల్సరీగా కంప్లీట్ చేసి ఉండాలి. లేదా ఇది పైన చెప్పిన క్వాలిఫికేషన్, లేదా ఇంకో క్వాలిఫికేషన్ ఉన్నా దీనికి ఎలిజిబుల్ అన్నట్టు. Full time regular 3 years diploma చేసినటువంటి అభ్యర్థులు, అంటే కెమికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. 50% మార్కులు అనేది ఉండాలి, ఓకేనా. అదేవిధంగా వీళ్ళు కూడా ఇంకొక 1 ఇయర్ ట్రైనింగ్ అనేది ఉండాలి. బోట్లో 1 ఇయర్ ట్రైనింగ్ చేసిన అప్రెంటిస్ అనేది చేసి ఉండాలి. బోట్లో 1 ఇయర్ ట్రైనింగ్ అని ఇచ్చారు. అంటే అప్రెంటిస్షిప్ యాక్ట్ 1961 ప్రకారము వీళ్ళు 1 ఇయర్ ట్రైనింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. అంటే అప్రెంటిస్ చేసి ఉండాలి బోట్లో దీనికి అప్లై చేసుకోవాలంటే ఎలిజిబిలిటీ అన్నట్టు. లేదా 4 years full time regular diploma చేసిన వారు దీనికి ఎలిజిబుల్. అంటే 1 year including 1 year industrial training కూడా చేసిన వారు అన్నట్టు. 4 years full time diploma అంటే. అండ్ ఇక్కడ 55% మార్క్స్ అనేది ఇవ్వడం జరిగింది జనరల్ OBC అభ్యర్థులకు. SC ST వాళ్ళైతే 50% మార్కులు ఉంటే సరిపోతుంది. సో ఈ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే తప్పకుండా అప్లై చేసుకోండి. సో ఇది మహారాష్ట్రలో ఉన్నటువంటి కంపెనీ. ఇది మనకు ఈ కంపెనీ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్లేసెస్లో పోస్టింగ్ అనేది ఉంటుంది. సో మీకు అలవెన్సెస్ ఏ విధంగా కల్పిస్తారు అన్నీ కూడా నేను చెప్తాను ఇప్పుడు. ఓకే, మనకు ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు ఎలిజిబుల్ కాదు అని మనకు క్లియర్గా ఇచ్చారు. పాయింట్ ఎఫ్లో ఇచ్చారు చూడండి. అదేవిధంగా టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 50 ఉన్నాయి. ఎస్సీకి 5, ఎస్టీకి 5, ఓబీసీకి 14, అన్రిజర్వ్డ్కి 21, ఈడబ్ల్యూఎస్కి 5 వేకెన్సీలు ఇవ్వడం జరుగుతుంది. మనకు ఏజ్ లిమిట్ చూసుకుంటే 1/2/2019 నాటికి జనరల్కి 27 సంవత్సరాలు ఉండాలి మ్యాక్సిమం. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 32 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళైతే 30 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. రొటేటింగ్ షిఫ్ట్లో జాబ్ అనేది ఉంటుంది. అంటే కొన్ని రోజులు మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, కొన్ని రోజులు నైట్ షిఫ్ట్ ఉంటుంది. ఇక్కడ మీకు ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉండాలి ఈ పోస్టులకు అప్లై చేసుకోవడం కోసం. అదేవిధంగా మెడికల్ టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ physical fitness test, medical test అనేది కేవలం క్వాలిఫైయింగ్ నేచరే, రిటన్ టెస్ట్ ద్వారానే సెలెక్ట్ చేయడం జరుగుతుంది మిమ్మల్ని.
సో మీరు సెలక్షన్ అయినట్లయితే 1 ఇయర్ అనేది ట్రైనింగ్ ఉంటుంది మీకు, ఓకేనా. ఆ 1 ఇయర్ ట్రైనింగ్లో మీకు 9,000 స్టైఫండ్ ఇస్తారు. అదేవిధంగా హాస్టల్ అకామిడేషన్ ఫ్రీగా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మెడికల్ ఫెసిలిటీ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు 22,000 అనేది బేసిక్ పే ఉంటుంది. ఆ తర్వాత 60,000 వరకు మీకు పే స్కేల్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ చెప్పాను కానీ ఆ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ మీకు ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఉంటుంది. అండ్ కెరియర్ గ్రోత్ కూడా స్పీడ్గా ఉంటుంది, అంటే స్పీడ్గా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో సెలక్షన్ చూసుకుంటే రిటన్ ఆర్ ఆన్లైన్ టెస్ట్, అదేవిధంగా ట్రేడ్ టెస్ట్, తర్వాత ప్రీ ఎంప్లాయ్మెంట్ మెడికల్ టెస్ట్, వీటి ద్వారా సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క టెస్ట్ చూసుకుంటూ వెళ్దాం మనం. సో రిటన్ టెస్ట్లో మనకు ఎటువంటి టాపిక్స్ కవర్ అవుతుంది అంటే టెక్నికల్ నాలెడ్జ్కి వస్తున్నాయి and quantitative aptitude, reasoning, general awareness. మనకు టెక్నికల్ నాలెడ్జ్కి వెళ్ళి 80% కవర్ అవుతుంది. 20% మిగతా ఈ మూడు కాదు 4 టాపిక్స్ కింద నాలెడ్జ్ ఆఫ్ ఇంగ్లీష్ కూడా ఉంది చూడండి. సో వీటన్నిటికెళ్ళి 20% మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. ఎటువంటి నెగటివ్ మార్కింగ్ అనేది లేదు. హిందీ లేదా ఇంగ్లీష్లో మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. అదేవిధంగా మరాఠీలో కూడా ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఈ ట్రేడ్ టెస్ట్కి వచ్చేసరికి మీకు ముంబై లేదా నావీ ముంబైలో కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు Online exam, written examination qualification అయిన తర్వాత మీరు ట్రేడ్ టెస్ట్కి అనేది వెళ్ళాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ట్రావెలింగ్ అలవెన్సెస్ కల్పించడం జరుగుతుంది. అది బ్యాంకులో మాత్రమే ఇస్తామంట వాళ్ళు, బ్యాంకుకు మాత్రమే మనీ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. బై క్యాష్ అనేది ఇవ్వరట. సో మీరు టికెట్స్ అనేది చూపించాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన వివరాలు కూడా ఇచ్చారు చూడండి ఒకసారి. దీని తర్వాత ట్రేడ్ టెస్ట్ అయిపోయిన తర్వాత ట్రేడ్ టెస్ట్ ఏం కండక్ట్ చేస్తారని కూడా మనకి ఇవ్వలేదు. ఇక్కడ మొత్తం చదివినప్పటికీ ఇవ్వలేదు. కంపెనీ వైడ్గా కండక్ట్ చేస్తామని ఇచ్చారు మనకు. మీకు ట్రేడ్ టెస్ట్ కావచ్చు, మెడికల్ ఎంప్లాయ్మెంట్ మెడికల్ టెస్ట్ కావచ్చు, ప్రీ ఎంప్లాయ్మెంట్ మెడికల్ టెస్ట్ కావచ్చు, అన్నీ కూడా మీరు అప్లై చేసేటప్పుడు valid email ID and mobile number ఇచ్చేయండి. సో వాటికే ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా వాటికే ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇచ్చారు మనకు ఫోటో ఎంత సైజులో అప్లోడ్ చేయాలి, సైన్ ఏ విధంగా అప్లోడ్ చేయాలి. అండ్ ఓకే, ఒక్క నిమిషం మీకు అప్లికేషన్ ఫీ వివరాలు చెప్తాను. అప్లికేషన్ ఫీ వివరాలకు వస్తే మీకు జనరల్ ఓబీసీ అభ్యర్థులకు 500 రూపాయలు ఉన్నాయి. అండ్ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ వాళ్ళకు ఎటువంటి అప్లికేషన్ ఫీ కూడా లేదన్నమాట. ఓకే, ఇంకా మీరు ఏదైనా ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైనా డౌట్ కానీ ఇంకేదైనా ప్రాబ్లం కానీ ఉంటే ఇక్కడ ఒక మెయిల్ ఐడి ఇచ్చారు, దానికి సెండ్ చేయాలని చెప్పడం జరిగింది. ఆన్లైన్ ఎగ్జామ్ అయిపోగానే మిమ్మల్ని ట్రేడ్ టెస్ట్కి పిలవడం జరుగుతుంది. ట్రేడ్ టెస్ట్, అదేవిధంగా ప్రీ ఎంప్లాయ్మెంట్ మెడికల్ టెస్ట్. ఈ trade test, pre employment medical test అనేది కేవలం క్వాలిఫైయింగ్ నేచరే, క్వాలిఫై అయితే సరిపోతుంది. అదేవిధంగా pre employment medical test conduct చేసినప్పుడే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీ దగ్గర ఉంచుకోవాల్సిన డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎస్ఎస్సి సర్టిఫికేట్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అదేవిధంగా బోర్డు, ఎన్సీవీటీ సర్టిఫికేట్ అండ్ అదేవిధంగా మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు అన్ని సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా. ఒక self attested copy SC ST వాళ్ళైతే Caste certificate, domicile certificate, so ఈ విధంగా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సర్టిఫికేట్స్ అన్ని మీ దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుంది డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో. నా డిస్క్రిప్షన్లో వెబ్సైటు, అదేవిధంగా ఆన్లైన్ అఫీషియల్ నోటిఫికేషన్ PDF link రెండు కూడా ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చదువుకొని అప్లై చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ ఈ నెల 25వ తారీఖు నుంచి ప్రారంభించబడి వచ్చే నెల 10వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. పేమెంట్ కూడా మీరు ఆన్లైన్లో చేయాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.